యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపు ఉన్నంత కాలము అక్కడ ఉన్నటువంటి ఐగుప్తీయుడు ఆశీర్వదించబడ్డాడట. పొలములోను ఇంటిలోను సమస్తము కూడా ఆశీర్వాదకరంగా మార్చబడింది. కారణం ఏంటంటే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకు దేవుడు తోడై ఉన్నాడు? యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతికాడట. తొట్టిల్లిపోయే పరిస్థితులు వచ్చాయి, మాట జారే పరిస్థితులు వచ్చాయి. అన్యాయంగా తీసుకెళ్లి జైలు పాలు చేస్తే, అన్యాయముగా అతని మీద అపనింద మోపితే, అతడు తన నోటికి మాట అవకాశం ఇవ్వకుండా ఇదిగో దేవుని వైపు చూడడానికి ఇష్టపడ్డాడు కనుక, తన పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతికాడు కనుక దేవుడు ఆ ఐగుప్తు దేశంలో అతనిని గొప్ప రాజుగా చేశాడట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నోవాహును, అలాగే యోసేపును, అలాగే యెహోషువను పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతికారు. 10 మంది ఉన్నప్పుడు కాదు, ఎవరు లేని సమయంలో కూడా వారి భక్తి జీవితంలో వారు నిలకడగా నిలవబడ్డానికి ఇష్టపడ్డారు కనుక, వారికి ఒంటరిగా ఉన్న దేవుని కొరకు నిలబడ్డారు, అందరితో ఉన్న దేవుని కొరకు నిలబడిన వారుగా ఉన్నారు. కనుక వారి పరిశుద్ధతను గమనించినటువంటి దేవుడు వారిని విడిచిపెట్టిన వాడు కానే కాదు. కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన ఏమై ఉన్నాడో ఆ పరిస్థితిని గుర్తు చేస్తూ ఆ పేతురు గారు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. చాలండి, మీరు విధేయులకు పిల్లలై అని అంటున్నాడు. విధేయత కలిగిన వారు ఎలాగుండాలి? పూర్వపు అజ్ఞాన దశలో నడిచాం. ఎప్పుడు? అవిధేయులుగా ఉన్నప్పుడు, అపవిత్రులుగా ఉన్నప్పుడు, ఆయనకు దూరస్థలముగా ఉన్నప్పుడు, ఆయనకి వ్యతిరేకంగా నిలవబడినప్పుడు, అది పూర్వము. కాబట్టి మీరు ఇప్పుడు విధేయులకు పిల్లలై ఉండాలి అని అంటే ఏం చేయాలట? మీ పూర్వము అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. ఒకప్పుడు ఆలోచన, ఒకప్పుడు ఆ పనులు, ఒకప్పుడు అలాంటి స్నేహము, మరి ఇప్పుడు మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు అదండి, సమస్త ప్రవర్తన యందు, అది మాట కావచ్చు, నడవడిక కావచ్చు, ఆలోచన కావచ్చు, ప్రతి విషయంలో కూడా సమస్త విషయములలో నీవు పరిశుద్ధత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇది మన యొక్క పిలుపు అయి ఉంది.
ఇది దేవుడు మన నుండి కోరుకుంటా ఉన్నాడు. ఇది మన నుండి ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఇది మనలో చూడాలని కోరుకుంటా ఉన్నాడు. రెండవది మనం ఆలోచన చేస్తే అక్కడే ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. చాలండి. దేవుడు ఎందుకు పిలిచాడు? ప్రారంభంలో ఆయన చెప్పిన మాట ఏమిటంటే, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము పరిశుద్ధులై. ఇది నా ఫస్ట్ పాయింట్. రెండవది, ఎందుకు దేవుడు పిలిచాడో ఆయన గుర్తు చేస్తున్నాడు తెలుసా? మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ఎందుకు పిలిచాడట ఆయన? ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి, ప్రచురం చేయడానికి. ఇది ఆమెట్ట ఏమట్ట కాదు, ఆయన ఎట్ట ఈయనట్ట కాదు, ఈ నడుస్తుంది ఇప్పుడు. అందుకే మనకు సమాధానం లేదు, అవతల వాళ్ళకి సమాధానం లేదు. ఇప్పుడు ఎవరి గురించి ప్రచురం చేయాలట మనం? మనల్ని పిలిచిన వారి గుణాతిశయాలను మనం ప్రచురం చేయాలి. ఎవరు పిలిచారు నిన్ను? ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక నిన్ను కూడా పరిశుద్ధతలో ఉండాలని కోరుకున్నాడు. అందుకు దేవుడు నిన్ను పిలిచాడు. రెండవది, ఎందుకు దేవుడు నిన్ను పిలిచాడు అని అంటే ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి. గుణాతిశయములు, ఆయన గొప్పతనాన్ని మనం ప్రచురం చేయాలి. ఆయన యొక్క కార్యాలను మనం ప్రచురం చేయాలి. ఆయన యొక్క మాటలను మనం ప్రచురం చేయాలి. ఆయన మన జీవితంలో చేసిన అద్భుతములను మనం ప్రచురం చేయాలి. ఇక్కడ మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో మన జీవితంలో జరిగినటువంటి పరిస్థితులు, మనకు కలిగినటువంటి మేళ్లను మనకు మాత్రమే కాదు, మనతో పాటు ఉన్నటువంటి అన్యులకు కూడా మనం ప్రచురము చేసేవారమై ఉండాలి. మనం ఈ స్థితిలో ఉండటానికి ఆ పరిస్థితికి కారణమై ఉన్నటువంటి దేవుణ్ణి మనము ప్రచురము చేసేవారమై ఉండాలి. మౌనంగా ఉండటానికి దేవుడు మనం పిలవలేదు. దేవుడు మనను మన మాట అనేకులకు వినిపించాలని కోరుకుంటా ఉన్నాడు. నీవు నేను ఆయనకు సాక్షులమై ఉండాలని కోరుకుంటా ఉన్నాడు.
కనుక దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. ఒకప్పుడు నేను చీకటిలో ఉన్నాను, ఆయన తన వెలుగులోకి నన్ను పిలిచాడు. ఒకప్పుడు అజ్ఞానంలో ఉన్నాను, ఇప్పుడు జ్ఞానంలోకి దేవుడు నన్ను పిలిచాడు. ఒకప్పుడు త్రోసివేయబడిన నేను ఇప్పుడు దేవుడు నన్ను హక్కున చేర్చుకున్నాడు అనని అనేకులకు నిన్ను గురించి నీవు సాక్ష్యము చెప్తూ దేవుడు నీ కొరకు చేసిన కార్యములను కూడా నీవు ప్రచురము చేయాల్సిన వ్యక్తివైనా నీ మీద ఉన్నటువంటి బాధ్యత అది. దేవుడు నిన్ను నన్ను ఎందుకు కోరుకున్నాడు? ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక నీవు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని. రెండవది, ఆయన గుణాతిశయాలను నువ్వు ప్రచురము చేయాలని. ఎందుకు నీకు అవకాశం ఇచ్చాడంటే నిన్ను పిలిచి ఉన్నాడు కనుక ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయాల్సిన బాధ్యత మనదయ్యింది. మూడవది, ఆయన ఎందుకు మనల్ని పిలిచాడు అని మనం ఆలోచన చేస్తే మూడవ అక్కడే 20వ వచనాన్ని చూద్దాం. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకు ఏమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు, అదండి మన పిలుపులో ఉన్నటువంటి మూడవ ఉద్దేశం. మొట్టమొదటిది ఏంటి? రెండవది చీకట్ల నుండి వెలుగులోకి, అది పాయింట్. ఆయన గుణాతిశయాలను మనం ప్రచురం చేయడానికి. మూడవది ఇక్కడ చదువుతున్న మాట, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము అని అంటున్నాడు. నేను పక్కింటి వాళ్ళది ఏదైనా ఒక వస్తువు దొంగతనం చేశాను అనుకో, వెంటనే వారు నన్ను చూశారు, పేటా పేటా నన్ను కొట్టారు. అవసరమైతే నా కాలు చెయ్యో ఇరిగిపోయింది. దాన్ని నేను కనుక సహిస్తా, బాధపడతా, కన్నీరు కారుస్తున్నాను అనుకో, దానివల్ల నాకు వచ్చే ఫలితం ఏం కూడా లేదు. ఎందుకనంటే నేను బుద్ధి పొరపాటున నా చేతులారా నేను తప్పు చేశాను కాబట్టి, నా చేతులారా నేను అవతల వ్యక్తికి ఇబ్బంది కలుగజేశాను కాబట్టి, దానివలన నేను ఎంత బాధపడినా, ఎంత కృంగిపోయినా, ఎంత కుమిలిపోయినా నేను తప్పు చేశాను కాబట్టి నాకు వచ్చే ఘనత ఏమి కూడా లేదు.
కాబట్టి దేని వల్ల ఘనత వస్తుంది? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి. నువ్వు మేలు చేశావు, అవతల వ్యక్తికి ఉపయోగపడ్డావు, అవతల వ్యక్తికి సహకారంగా ఉన్నావు, అవతల వ్యక్తి ఎటు రమ్మంటే అటు వచ్చావు, అవతల వ్యక్తి ఏది చేయమంటే అది చేసావు, అవతల వ్యక్తికి అన్ని విధాలుగా కూడా నువ్వు సహకరించావు. అవసరమైతే నీ దగ్గర లేకపోయినా కూడా ఎక్కడో చోట తీసుకొచ్చి అవతల వ్యక్తికి నీకు ఆ సహాయానికి నువ్వు అడ్డుపడ్డావు, నువ్వు మేలు చేసావు. కానీ ఒకరోజు ఇద్దరు మాటలు కలవలేదు. కలవనప్పుడు ఏంటి నువ్వు నాకు చేసింది, ఏం చేసావు నువ్వు నాకు అని కనుక అవతల వాళ్ళు అన్నారనుకో, దాని వలన నువ్వు బాధపడాల్సిన పని ఏమి కూడా లేదట. అది దేవుని హితమవుతుందట. నువ్వు తప్పు చేయలేదు, నువ్వు పొరపాటు చేయలేదు, నువ్వు ఎవరిది తీసుకోలేదు, కానీ నీ మీదకి నింద వచ్చింది. యోసేపు మీదకి నింద ఎలాగొచ్చింది? పోతీఫర్ భార్యని అతడు ఏమన్నా ముట్టాడా, తాకాడా, కోరుకున్నాడా, ఆశపడ్డాడా? చేసిందంతా మరలా తిరిగి జైల్లో పెట్టడానికి కారణమైంది. కానీ అప్పుడు దేవుడు చొరవ తీసుకున్నాడంట. దేవుడు యోసేపు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. తప్పిదములకై నువ్వు దెబ్బలు తినినప్పుడు నీకు ఏమి ఘనత వస్తుంది? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు మేలు చేసి బాధపడినప్పుడు నువ్వు అవతల వ్యక్తికి మేలు చేయడానికే ఉపయోగపడ్డావు, కానీ అవతల వ్యక్తి నిన్ను గుర్తించనటువంటి పరిస్థితికి బాగు మరలా తిరిగి ఉల్టాగా నీ మీద వ్యతిరేకంగా నిలబడితే దాని వలన నీకు ఏమాత్రం కూడా కంగారు అవసరం లేదు. దేవునికి హితమగుతుందట అది. అంటే దేవుడు తీసుకుంటాడు ఇక దాన్ని, ఇక మనం ఏమి చేయాల్సిన పని లేదు. చాలా సింపుల్ లాజిక్ ఇది. మనం పొరపాటు చేస్తే దేవా నేను తప్పు చేశానయ్యా అని చెప్పి నన్ను అనొచ్చు. మనం ఏమి కూడా చేయకుండానే మన మీదకి వచ్చినటువంటి నింద ఏదైతే ఉందో ఆ నిందను బట్టి మనం అవతల వ్యక్తికి వెళ్ళి మనము సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. అవతల వ్యక్తికి మనం వెళ్ళి సమాధానపరచడానికి కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. దేవుడు చూసుకుంటాడు సమస్తం కూడా. ఆయన అంటాడు, ఏమంటాడు? అది దేవునికి హితమగును. కాబట్టి మేలు చేసి బాధపడినప్పుడు అది దేవుడు తీసుకుంటాడు.
ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఎందుకు నిన్ను పిలిచాడనంటే, నిన్ను సహించడానికి దేవుడు పిలిచాడు. ఏమని రాయబడింది అక్కడ? తప్పిదములకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకు ఏమి ఘనము? ఇదిగో మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. మన పిలుపు ఏంటంటే మనం మంచి చేసుకుంటానే పోవాలి. మనకి ఎంతమంది కీడు చేసినా, ఎంతమంది మనల్ని నష్టపరిచినా, ఎంతమంది మన గురించి అవమానకరంగా మాట్లాడినా మన పని మనం చేసుకుంటూ పోవటమే మన డ్యూటీ. సమస్తం కూడా ఆయనే తీసుకుంటాడు. ఒకవేళ అవతల వ్యక్తి అన్యాయంగా మన గురించి మాట్లాడుతున్నాడా, అవతల వ్యక్తి అన్యాయంగా మన గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడా, సమస్తం కూడా ఆయన హితమైపోతుంది, ఆయనే చూసుకుంటాడు. కాదని మనం చొరవ తీసుకుని నేను ఒక్క మాట కూడా అనకుండా నువ్వు ఇన్ని మాట్లాడినావని చెప్పని కనుక మనం కనుక ఎదురెజ్జానికి వెళ్తే ఆయన కాముగా చూస్తూ ఉంటాడు. కానీ కానీ అని చెప్పని అంటాడు. ఆ తర్వాత అలసిపోయిన తర్వాత, దేవా నీకు వందనాలయ్యా. మనం ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. మనం మేలు చేస్తుంటే, మనం అవతల వ్యక్తికి మేలు చేస్తుంటే మనం ఏమాత్రం కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ మాట అంటున్నప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ భయపడాల్సిన పని లేదు. దేవుడు మనలను సహించుటకు పిలిచి ఉన్నాడు. తప్పు చేసి సహించటానికి కాదు, మేలు చేసి సహించటానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగోది, ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడనంటే అక్కడే ఆ 3వ అధ్యాయంలో, అదే పేజీలో 3వ అధ్యాయంలో 9వ వచనాన్ని చదువుదాం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. దేనికోసం పిలిచాడు ఆయన? ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మనము ఆశీర్వాదమును పొందుకోవడానికి పిలువబడ్డాం. ఆ ఆశీర్వాదం రావాలంటే ఏం చేయాలి? కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని అంటున్నాడు. శత్రువు కోసం ప్రార్థన చేయమంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మీ శత్రువు కోసం మీరు ఎలా ప్రార్థన చేయాలి? వాడిని నాశనం చేయమని కాదు. దేవా తన మనసును మార్చయ్యా, ఆ కుటుంబాన్ని దీవించయ్యా. ఆ ఒక్క మాట అతని నెత్తి మీద నిప్పుల కుంపడ పోసినట్టే.
మనమేమీ మాట్లాడడం లేదు, దీవించమని కోరుతున్నాం. ఆయన మనం ద్వేషిస్తున్నాడు, మనం ఏం దీవిస్తున్నాం. ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడు. ఎవరికి ఇస్తాడు ప్రతిఫలం? నీ మనసులో ఏం ఉంచుకొనకుండా ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించగలుగుతున్నావే, ఆ వ్యక్తిని దీవించగలుగుతున్నావే, అతడు శత్రువై ఉన్నప్పటికీ నువ్వు ప్రేమించే హృదయం నీలో ఉన్నప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎంత ఈ సూత్రం ఎవరైనా చెప్పగలుగుతారా? ఈ చిన్న లాజిక్ని ఎవరైనా చెప్పగలుగుతారా? దేవుని వాక్యం మనకు నేర్పేది ఏంటి? లోకం ఏమి నేర్పుతుందంటే ఒకటి అనమంటే 10 అనమని చెప్పింది. కానీ దేవుడు అంటాడు, మీ కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను మీరు చేయక వారిని దీవించడమే, దీవించడమే, దీవించడమే. సమస్తమును మనకు ఆశీర్వాదకరంగా మార్చేవాడు దేవుడైనాడు. కనుక నీవు ఆశీర్వదింపబడడానికి అలాగే ఆశీర్వదించడానికి నువ్వు పిలువబడి ఉన్నావు. నువ్వు అనేకులను దీవించుటకు పిలువబడి ఉన్నావు, దీవించుటకు పిలువబడి ఉన్నావు. కనుక నీ పిలుపు నీవు గుర్తించాల్సినటువంటి వ్యక్తి అయి ఉన్నావు. ఇది పేతురు యొక్క హృదయంలో ఉన్నటువంటి బాధ, భావం. ఇదిగో అక్కడ చెదిరిపోయినటువంటి వ్యక్తులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉంటూ అక్కడ వారి యొక్క ఆలోచనలు నేర్చుకుంటారేమో అనని వారికి ఈ పత్రిక ద్వారా ఆయన తన మనసులో మాటలన్నీ కూడా గుర్తు చేస్తున్నాడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీకు నాకు మనందరికీ కూడా ఆయన సుస్పష్టముగా తన యొక్క హృదయ ఆలోచనని ఎరిగిన వాడై పేతురు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. 5వ మాటను మనం ఒకసారి చూసినట్లయితే 5వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. 5వ అధ్యాయము 10వ వచనం. 5వ అధ్యాయము 10వ వచనము. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. చాలండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ఎందుకోసం దేవుడు పిలిచాడునంటే తన నిత్య మహిమకు నిన్ను నన్ను మనలను పిలిచాడు. ఈ భూలోకం వరకే మనలను, ఈ 60-70 సంవత్సరాల వరకే మనల్ని, ఈ నీటి బుడగ వంటి జీవితమునకు మనలను అప్పగించలేదు దేవుడు. ఇంతవరకే మనం శాశ్వతం, ఇక ఆ తర్వాత ఇక లేదని అంటానికి లేదు. ఒకవేళ ఈ భూ సంబంధమైనటువంటి ఆలోచన కలిగిన వారమై, తిను త్రాగు సుఖించు అనే ఆలోచనకు అవకాశం ఇచ్చిన వారమై, మనం ఉంటే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరు కూడా లేరు అని అంటాడు పౌలు గారు. మరి దేనికోసం మనం పిలువబడ్డామనంటే అన్యులు అంటారు స్వర్గము అని అంటారు. బైబిల్ చెప్తుంది అది పరలోకము అని చెప్తుంది. కానీ నీవు నేను ఎరిగి ఉండాల్సినటువంటి ఆలోచన ఏమిటంటే, ఆయన నిన్ను నన్ను పిలిచిన ఉద్దేశం ఏంటంటే ఆయన తన నిత్య మహిమకు మనలను పిలిచాడు. అంటే మన ఆలోచనలు ఎక్కడ ఉండాలి? పరసంబంధమైనవై ఉండాలి. ఆ నిత్య మహిమకు మనం అర్హులమై ఉండాలి అంటే దేవుని యొక్క ఆలోచనలు కలిగిన వారమై ఉండాలి. భూ సంబంధమైన ఆలోచనలకు అవకాశం ఇవ్వకుండా మనము పరసంబంధమైనటువంటి ఆలోచనలకు అవకాశమును కలిగిన వారమై ఉండాలి. ఒకవేళ ఇక్కడి ఆలోచనలు కలిగి ఉన్నట్లయితే, ఇక్కడ స్థితిగతుల్లో కనుక ఆయన బేరేజీ వేసుకునే పని అయితే, ఇక్కడ తారతమ్యాలే కనుక ఆయన ఆలోచన చేసే పని అయితే, ఇది మనుషుల యొక్క ఆలోచన. స్థితిని బట్టి, గతిని బట్టి, పరిస్థితిని బట్టి ఇది ఈ భూ సంబంధమైనటువంటి ఆలోచన. ఇది పరసంబంధమైనటువంటి ఆలోచన. గొప్పవాడైనా పేదవాడైనా, ఉన్నవాడైనా లేనివాడైనా, అందగాడైనా అందహీనుడైనా, అందరును అంతటను మారు మనస్సు, అది దేవుని ఉద్దేశం. అది పొందకపోతే ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకాగ్నిలో కాలుతున్నాడు. అరే, ఈ భూ సంబంధమైనటువంటి వాటిలో ఘనుడు కాదు, గొప్పవాడు కాదు, పేరు పొందినవాడు కూడా కాదు. ఆయన బల్లకాడ ఏరుకొని తినేటువంటి లాజరేమో అబ్రహాం కుడి పార్శ్వన కూర్చొని తన నిత్య మహిమకు దేవుడిచ్చిన అవకాశం అతను పొందినవాడై ఉన్నాడు. అంటే భూ సంబంధమైన ఆలోచనని దేవుడు పరిగణలోకి తీసుకున్నాడా? మనం అనొచ్చు, అమ్మవారు గొప్పోళ్ళు, వీళ్ళు గొప్పోళ్ళు, వీళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు గొప్పోళ్ళు. ఇది ఇక్కడ ఆలోచన. ఆయన దగ్గర ఎవరు గొప్పోళ్ళు తెలుసా? ఆయన ఎరిగిన వారే గొప్పోళ్ళు, ఆయన తెలుసుకున్న వారే గొప్పోళ్ళు, ఆయన కలిగిన వారే గొప్పోళ్ళు అయి ఉన్నారు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను పిలిచిన పిలుపు ఏంటో తెలుసా? ఆయన తన నిత్య మహిమకు నిన్ను పిలిచిన వాడై ఉన్నాడట. నిత్య మహిమకు నీకు ఆయన అక్కడికి ఆహ్వానాన్ని ఇస్తా ఉన్నాడు, అక్కడికి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు, అక్కడ నిన్ను పిలుస్తా ఉన్నాడు. చాలా మంది పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకో, కొందరికి మాత్రమే పర్మిషన్, మిగతా వాళ్ళందరికీ ఉండదు. లిమిటెడ్గా ఆ పిలిచిన వాళ్ళే వెళ్తారు. దేవుడు అందరినీ పిలుస్తున్నాడు, కానీ ఆ అందరిలో కొందరు మాత్రమే సద్వినియోగపరచుకోగలుగుతున్నారు. ఈ దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకమునకు పంపాడు. ఆయన కొందరి కొరకు మాత్రమే పంపబడినవాడు కాదు, ఈ లోకంలో ఉన్న సకల వ్యక్తులకు ఆయన దేవుడై ఉండులాగున పరిశుద్ధపరచబడాలని ఆయన కోరుకొని అందరి కొరకై వస్తే కొందరు మాత్రమే అంగీకరించారు, కొందరు తిరస్కరించారు. నేను రాను పో అనే దానికి ఎవరు సమాధానం చెప్పగలుగుతారు? ఆయన పిలిచాడు. ఆ పిలిచాడు పిలుపుకు లోబడాల్సినటువంటి బాధ్యత, వెళ్ళాల్సినటువంటి అవకాశం, అర్హతను ఆయన ఇచ్చాడు. కానీ దాన్ని సద్వినియోగపరచుకొనకపోతే అది మన తప్పిదమే కానీ ఆయన తప్పిదం కాదు. దేవుడు పిలిచాడు, నిన్ను నన్ను తన నిత్య మహిమకు పిలిచిన వాడై ఉన్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీకు నాకు మనందరికీ గుర్తు చేస్తున్నాడు. దేనికోసం దేవుడు నిన్ను నన్ను పిలిచాడు? దేవుడు అంటున్నాడు, నీవు నేను పరిశుద్ధతంగా ఉండాలని ఆయన పిలుస్తూ ఉన్నాడు. రెండవది ఏమని పిలుస్తున్నాడు ఆయన? చీకటిలో నుండి ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయడానికి ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మూడవది ఏమంటాడు అక్కడ? తప్పిదములకై దెబ్బలు తిని సహించటం కాదు, మేలు చేసి నువ్వు సహించిన ఎడల అది దేవుని హితమగును, ఇందుకు మీరు పిలువబడ్డారని అంటున్నాడు. అంటే సహించడానికి మనము పిలువబడిన వారమై ఉన్నాం. నాలుగోది ఆయన అంటాడు, మనము ఆశీర్వాదమును అలాగే శత్రువుల సహితం కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని అంటున్నాడు. మనం దీవించడానికి పిలువబడ్డాం. దేవుడు అంటాడు, ఆయన మాటల్లో చెప్పి క్రియల్లో చేయనివాడు కాదండి. అరే ప్రేమించానని చెప్పినటువంటి మనుషులే వారు ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడుతూ యేసును సిలువ వేయండి, బరబ్బా అనబడేటువంటి దొంగనైనా విడిపించండి కానీ యేసును మాత్రం సిలువ వేయండి అని చెప్పని పలికారు. ఆ పలికినటువంటి వ్యక్తుల్ని ఆయన అంటున్నాడు, తండ్రి మీరేమి చేయించున్నారో. ఆయన ఈ సూత్రాన్ని పాటించాడా లేదా? ఆయన పాటించకుండానే మనకు నేర్పుతున్నాడా? ఆయన ఏమై ఉన్నాడో మనకు నేర్పుతున్నాడు. ఆయన ఏమై ఉన్నాడో మనము కూడా గ్రహించాల్సిన వారమై ఉన్నాం. కనుక ఆయన అంటాడు, కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక మీరు వారిని దీవించుడి అని అంటున్నాడు. నాలుగోది ఎందుకు దేవుడు పిలిచాడంటే మనము మన శత్రువులను దీవించుటకు దేవుడు పిలిచాడు. ఐదవది ఆయన అంటాడు, ఆయన తన నిత్య మహిమకు నిన్ను నన్ను మనలను పిలిచాడు. నిత్య మహిమకు ఇక్కడ మాత్రమే, ఇక్కడ అవకాశం ఇచ్చాడు, మంచిదే. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నానని అంటున్నాడు.
అంటే ఆల్రెడీ నువ్వు తల్లి గర్భములో పిండముగా వస్తావని ఆయన తెలుసు, లోపల ఎదుగుతావని ఆయన తెలుసు, ఎదిగిన తర్వాత బయటకు వస్తావని ఆయన తెలుసు. వచ్చిన తర్వాత నువ్వు దేవునికి మహిమకరంగా ఉండాలని ఆయన ఆశపడితే, ఇక్కడికి వచ్చిన తర్వాత అటు ఇటు ఇటు అటు చూసేళ్ళకి ఆయన పిలుపుని మర్చిపోతున్నాం. ఆ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులకు లోబడిపోయి మనకి ఇదే శాశ్వతం అనుకొని ఈ భూ సంబంధమైన ఆలోచనలకు మాత్రమే మనం పరిమితులం అయిపోతా ఉన్నాం. కాబట్టి ఆయన అంటాడు, నిన్ను ఇందుకోసం దేవుడు పిలవలేదు, ఆయన తన నిత్య మహిమకు పిలిచాడు. కాబట్టి మన ఉద్దేశం అంతా కూడా ఎక్కడ ఉండాలి? పరసంబంధమైనదై ఉండాలి, పరలోకమును గురించినటువంటి ఆలోచన అయి ఉండాలి. ఇదిగో ఒక మాట నేను అవతల వ్యక్తిని అంటున్నాను అంటే చుట్టుపక్కల వాళ్ళు వినటం కాదు, మనల్ని గమనించే దేవుడు వింటున్నాడనే గ్రహింపును కలిగి ఉంటే, దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయమందు నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాటలన్నిటికీ కూడా ఒక అర్థం ఉంటుంది. కనుక పేతురు గారు తన యొక్క విశ్వాసులైనటువంటి వారందరినీ కూడా బలపరుస్తూ దేవుని యొక్క మాటల చేత వారిని బలపరుస్తూ ఉండగా, అదే మాటలు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏ విషయాల్లో మనం తప్పిపోయి ఉన్నాము? దేవుని పిలుపు నుండి, దేవుని ఆలోచన నుండి, దేవుని క్రమాన్ని నుండి మనం ఎక్కడ వైదొలిగిపోయి ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోగలిగితే, ఎక్కడైతే జారిపోయి ఉన్నామో ఆ విషయాల్లో మనం క్రమపరచబడదాం, మరలా తిరిగి పునఃప్రారంభిద్దాం, మరలా తిరిగి చక్కటి మార్గంలో దేవునికి మహిమకరంగా జీవించుదాం. తలలు వంచుదాం. చిన్న ప్రార్థన చెప్పబడి.